నమస్తే బ్రో.
నమస్తే.
ఎవరు ఫ్యాన్ బ్రో?
అల్లు అర్జున్.
ఏ ఏ, మరి Allu Arjun power star fans ఏంది బ్రో ఇట్లా ఇష్యూలు జరుగుతున్నాయి pushpa2 గురించి?
మనకు అవి ఏం సంబంధం లేదు, ఎట్లయినా రికార్డు.
అవునా? పుష్ప 1 ఇటు కొట్టి pushpa2 ఎట్లుంటది అనుకుంటున్నావు?
అంతకు మించి.
అంతకు మించి
100%.
పుష్ప2కి పుష్ప 1కి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయగలుగుతావా?
చేయగలుగుతాం.
ఎట్లుంటది అనుకుంటున్నావు?
ఈ కథ వేరు.
ఈ కథ వేరా, ఆ కథ వేరా?
సెకండ్ పుష్ప సెకండ్ ఎపిసోడ్ అనేది వేరు ఉంటది, మొత్తం డిఫరెంట్ గా.
మన పవర్ స్టార్ ఫ్యాన్స్ ఏమో పుష్ప2ని అంటే ఆడనీయమని కాదు, అల్లు అర్జున్ కొంచెం ఫ్యామిలీ వదిలేసి అట్లా సపోర్ట్ వెళ్ళడం వలన పవర్ స్టార్ ఫ్యాన్స్ అట్టయినారు. అప్పుడు పుష్ప 1 అంతా పుష్ప2ని జరగనీయమంటారు. మరి నీ ఉద్దేశం?
అదేం లేదు, ఆ వ్యక్తిగతంగా పర్సనల్, సినిమా పరంగా సినిమా ఉంటది. అంతే.
పుష్ప2లో శ్రీలీల ఐటమ్ సాంగ్ చేసింది ఎట్లా అనిపించింది బ్రో?
సూపర్. ఎల్లుండి రేపు చూస్తాం కదా ఎట్లుందో, అదిరిపోతుంది ఇంకా.
అవునా?
అంతకు మించి.
ట్రైలర్ ఎట్లా అనిపించింది?
సూపర్.
సూపరా?
సినిమా జస్ట్ ఒక సీన్ మాత్రమే చేసారు అంతే, ఇంకా చాలా ఉంది కథ.
సరే bro, okay, thank you bro.
Right.
వాళ్ళు ఏడు చాలరా మళ్ళా ఏం మాట్లాడు.